చూడండి పదమూడవ వచనం, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమే అన్నాడు. చూసారా, ప్రేమను ఎంతలా వివరిస్తూ వచ్చాడంటే పౌలు భక్తుడు, ప్రేమ కలిగి నేను లేకపోతే నేను వ్యర్థుణ్ణి. ఒకవేళ నా ఆస్తి ఇచ్చేయచ్చు, నా సంపద అట్టుకెళ్ళిపోవచ్చు, నా శరీరాన్ని ఇచ్చేమన్నా ఇచ్చేస్తాను, లేదంటే నాకు ప్రవచన వరం ఉండి, భాషల వరం ఉండి నేను విశ్వాసంతో నిలబడిన వ్యక్తినైనా నా మనసులో ప్రేమ లేకపోతే, నేను ద్వేషంతో స్వార్థంతో ఉంటే నేను వ్యర్థుడిని అన్నాడు. ఇంకా తెలుగులో మాట్లాడుకుంటే నా అంత పనికి మాలిన వాడు ఇంకెవడో లేడు. చెప్పండి, ఈరోజు మనం ఎవరినైనా చూసి ఆ ఏంటి వాళ్ళ భాషలు మాట్లాడుతున్నారండి, ప్రవచనాలు చెప్తున్నారండి, ఏ గ్రేట్ అండి గ్రేట్ అండి అంటే దేవుడు అంటున్నాడు. ఇవన్నీ ఉన్నా ప్రేమ లేకపోతే చూడండి ఐదో వచ్చు నాలుగో వచ్చు, ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు. నేను చదువుతున్నాను, మీరు అందరూ వినండి, నా నాతో పాటు చదవకండి. ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, ప్రేమ ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోప్పడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించును, అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటికీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలం ఉండును. ప్రవచనాలు నిరర్ధకమైపోతాయి, భాషలు ఒక రోజుకి నిలిచిపోతాయట, జ్ఞానం ఒక రోజుకి ఆగిపోద్దట, కానీ ప్రేమ మాత్రం నిరంతరం నిలబడుతుంది అన్నాడు. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఎన్ని విషయాలు చెప్పాడు. అసలు ప్రేమ అంటే ఏంటండి అని అంటే పౌలు భక్తుడు ఎంత బాగా వివరించాడో చూడండి, ఎంత మంచి మాటలు చెప్పాడు. ప్రేమ అంటే ఏంటంట ఆ విషయాలు మాట్లాడి ప్రేమ అంట ఉప్పొంగదంటండి, డంబముగా నడవదట, అమర్యాదగా మాట్లాడదట, త్వరగా కోప్పడదట, స్వప్రయోజనం కోరుకోదట, అంటే ఇతరుల ఎదుగుదల కోసం ఆలోచించదట, అన్నిటినీ నమ్ముతుందట, అన్నిటినీ ఓర్చుకుంటుందట. అమ్మ బాబోయ్, ఇవన్నీ లక్షణాలు కలిగి ఉండాలంటే చాలా కష్టం కదండి. అందుకనే దేవుడు ఏమన్నాడంటే క్రైస్తవ్యం నలభై రోజులతో అయిపోయేది కాదు. చెప్పండి, క్రైస్తవ్యం నలభై రోజులతో, నలభై రోజులు భక్తి చేయమంటే ఎవడైనా చేస్తాడు. తాగుబోతుండి తీసుకొచ్చి మీరు నలభై రోజులు మాలయించండి, నలభై రోజులు ఆ బాటిల్ జోలికి కూడా వెళ్ళడం, అవునా కాదండి? ఆ సైడ్ కూడా మీకు కనబడ్డా. రెండో విషయం, నలభై రోజులు ఆ వ్యక్తి పరస్త్రీని చూసిన మాత అని పిలుస్తాడు, అవునా కాదండి? నలభై రోజులు ఆ వ్యక్తిని మనం ఏ రకంగా అయినా కంట్రోల్ చేయొచ్చు.
ఎంతగా కంట్రోల్ చేయొచ్చు అంటే, ఏ నువ్వు ఎందులో ఉన్నావో తెలుసా అన్నావంటే ఆడు అలా మౌనం అయిపోయి తీనిరా నీ పని చెప్తాను అంటాడు. అవునండి, కంగారు అడగరా, ఇది మార్చనిరా, నలభై ఒకటి రెండు ఎల్లు వచ్చేస్తాను కదా అప్పుడు నీకు ఉంటుంది అంటాడు. అంటే నలభై రోజులు ఆడు ఓర్చుకోలేకపోతున్నాడు, నలభై రోజులు తట్టుకోలేకపోతున్నాడు. అవునా కదండి? నలభై రోజులు పొద్దున్నే తెల్లవారుజాము నాలుగు గంటలకి మీద నీళ్ళు వేసేసుకుని గబగబా స్నానాలు చేసిన వాళ్ళు నలభై ఒకటో రోజు నుంచి చేస్తారా అంటే ఆ భక్తి నలభైతో ముగిస్తే క్రైస్తవ్యం నలభైతో ముగట్లేదండి, జీవితాంతం ఉంటుంది అంటున్నాడు. హల్లెలూయా. ఈ భక్తి ఎన్ని రోజులు? జీవితాంతమనే. నలభై రోజులు దీక్ష కాదు ఇది, లేదా ఇరవై ఒక్క రోజులు దీక్ష కాదు, జీవితాంతం చేసే దీక్ష. నలభై రోజులు నీసు ముట్టద్దంటే నువ్వు మానేస్తావు, నేనే మానేస్తాను. అవునా కాదండి? ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ మానేస్తాం. నలభై రోజులు ఏదైనా చేయమంటే మానేస్తాం. నలభై రోజులు ప్రేమగా ఉండాలంటే ఉంటాం. ఎందుకని? ఇది ఒక నలభై రోజులే కదండి. దేవుడు అంటున్నాడు నీ జీవితాంతకాలం ప్రేమ కలిగి ఉండు అంటున్నాడు. ఎలా ఉండాలంట? ప్రేమ కలిగి ఉండటానికి అదన్నమాట. ప్రేమ కలిగి ఉండడం ఊరకనే జరగదండి, ఇది ప్రయాస ఉండాలట. అంటే ప్రయత్నించాలి. ఈ రోజు నువ్వు ప్రేమించలేకపోయావు, రేపు మళ్ళీ నీ కుటుంబాన్ని ప్రేమించు, రేపు దేవుణ్ణి ప్రేమించు, లేదా ఈ రోజు పడిపోతే సాయంత్రానికి మళ్ళీ మొదలుపెట్టు, నీ జీవితాన్ని అలా ప్రారంభించు. దేవుడు ఏ రోజు కూడా నువ్వు పడిపోయిన రోజు అయిపోయింది ఇంకా ముగింపు అనలేదు, మళ్ళీ ప్రయత్నించు అన్నాడు. హల్లెలూయా. ప్రయాసపడాలి. అవునండి, ఈ మెట్లు ఎక్కి రావాలంటే మాటల చెప్పండి, మాటల. ఉదాహరణకు ప్రయాసపడిన వాళ్ళు పైకి ఎక్కుతాం. అవునండి, నేను ఎక్కలేనండి అనుకుంటే కింద ఉంటాం. అవునా కాదండి? ప్రేమ కూడా అంతే. నేను చూపిస్తానండి అని అంటే నువ్వు ప్రయాసపడాలి. అన్నిటికీ ఓర్చుకుంటాది అని రాశాడు అంటే అర్థమేంటి? అన్నిటికీ రెచ్చగొట్టే వాళ్ళు చుట్టూ తిరుగుతూ ఉంటారని అర్థం. అవునా కదా? మరి అన్నిటికీ రెచ్చగొట్టే వాళ్ళు ఉంటేనే కదా మరి ఓర్చుకోవడం అంటే ఏదో తెలుస్తుంది. నీ చుట్టూ సాధువులు ఎట్టి మధ్యలో ఓర్చుకుంటే హ్యాపీగా కూర్చుంటావు. అవునా కదా? మరి చుట్టూ ఎవరున్నారు? సాధువులుండి మధ్యలో ప్రశాంతం కూర్చోమంటే ఆవిడ కూర్చోలేడు. చుట్టూ రెచ్చగొట్టే వాళ్ళు పెట్టి ఇప్పుడు ఓర్చుకో అంటే అది ప్రేమ చూపించడం అంటే. అన్నిటినీ నమ్ముతాది అని అంటే అన్నిటినీ నమ్మని దుష్ట ప్రచారాలు జరుగుతూ ఉంటాయి. అవునండి. అన్నిటికీ త్వరగా కోప్పడదు అన్నాడంటే త్వరగా కోప్పడే సన్నివేశాలు చాలా మన చుట్టూ ఉంటాయని అర్థమైందండి. ఇదేనా అర్థమైంది? ప్రేమ స్వప్రయోజనాన్ని కోరుకోదు అన్నాడు. స్వప్రయోజనం కోరుకోదు అని అంటే నీ చుట్టూ స్వప్రయోజనాన్ని కోరుకునే వాళ్ళు ఉంటారు. నేను, నా కుటుంబం, నానుంటే చాలు అనుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు వీళ్ళ మధ్యలో నువ్వు ఎలా ఉండాలి? నా నా కోసం ఎందుకులేండి, నా కుటుంబం కోసం ఎందుకులేండి, వాళ్ళు బాగుంటే చాలండి అన్నట్టుగా స్వప్రయోజనాన్ని కోరదట ప్రేమ.
నువ్వంటే ఎంత ప్రేమ తెలుసా అంటారు చాలామంది. అవునండి, మా కుటుంబం అంతా ఎంత ప్రేమ తెలుసా అంటే, ప్రేమ అంటే ఏమండి రెండు మాటల్లో తేలిపోయేది కాదండి. ఇప్పుడు పదమూడు అధ్యాయాన్ని చదివితే ఇంటికి వెళ్ళాక అధ్యాయం మొత్తం చదివండి, అప్పుడు మళ్ళీ చదవండి, మళ్ళీ చదవండి, ఓ మూడు నాలుగు సార్లు చదవండి, మనసు పెట్టి చదవండి. అప్పుడు మీకు అర్థమవుతూ ఉంటుంది, అమ్మ ప్రేమ అంటే ఎంత ఉందా, ప్రేమ అంటే ఇన్ని ఉన్నాయా, యేసు ప్రభు చూపించిన ప్రేమలో ఇన్ని ఉన్నాయి, ఈ లక్షణాలు అన్నీ ఆయనలో వర్తించినాయి. త్వరగా ఎప్పుడూ కోప్పడలేదు, అన్నిటికీ ఓర్చుకున్నాడు, స్వప్రయోజనాన్ని ఎప్పుడు ఆశపడలేదు, ప్రతి విషయంలో కూడా జాగ్రత్త పడ్డాడు. అంటే ప్రేమలో ఇన్ని లక్షణాలు ఉన్నాయట. అందుకే యేసు పౌలు భక్తుడు అంటున్నాడు, అవునండి ఇన్ని లక్షణాలు నాలో ఉన్నా, ప్రవచించే వరం ఉన్నా, భాషలున్నా, ఎన్నున్నా, ప్రేమ లేకపోతే నేను వేస్ట్, వేస్ట్ అంతే.